Hi hello friends, welcome back to Sreshta Ayansh vlogs. ఈరోజు మనం బీట్రూట్ ఫ్రైని టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. బీట్రూట్ ఫ్రై కోసం ఇక్కడ నేను 3 బీట్రూట్లని తీసుకున్నాను. బీట్రూట్ యొక్క 2 చివర్లని కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్నాక 3 బీట్రూట్లని నీట్గా పీల్ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. పీల్ తీసుకున్నాక ఒకసారి వాష్ చేసేసి, వాష్ చేసిన బీట్రూట్లని వీడియోలో చూపిస్తున్న విధంగా తురుముని తీసుకోవాలి. బీట్రూట్ ఫ్రైని ఈ విధంగా తురుములా చేసుకోవచ్చు, లేదా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఆ విధంగా అయినా ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా బీట్రూట్ ని తురుము తీసుకుంటే ఇష్టం లేని వారు కూడా బీట్రూట్ ఫ్రైని ఇష్టంగా తినేస్తారు. బీట్రూట్ తురుము తీసుకుని పక్కన పెట్టేసుకున్నాక ఒక ఆనియన్ తీసుకుని ఆనియన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక దాన్ని కూడా పక్కన పెట్టేయండి. పెట్టేసినాక స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని 2 to 3 table spoon ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైనాక కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, 2 లేదా 3 ఎండుమిర్చి, 2 వెల్లుల్లిపాయ రెబ్బలు, కొద్దిగా పచ్చానపప్పు, 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్నాక కాస్త పచ్చానపప్పు ఇదనేది ఫ్రై అవ్వాలి. ఫ్రై అయినాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని ఇప్పుడు వేసేసుకోవాలి. ఆనియన్ కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయినాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని ముందుగా తురుము తీసి పెట్టుకున్న బీట్రూట్ని ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక మూత పెట్టుకుని 5 మినిట్స్ మగ్గనివ్వాలి. ఈ విధంగా మధ్య మధ్యలో 2-3 సార్లు కలుపుకుంటూ ఉండాలి. పచ్చివాసన అనేది పోయేంత వరకు బీట్రూట్ని ఫ్రై చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఫ్రై అయినాక ఇప్పుడు టేస్ట్కి తగినట్లు సాల్ట్ వేసుకుని 2 టేబుల్ స్పూన్ కారం, చిటికెడు పసుపు వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలపాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై అవనివ్వండి. ఆయిల్ అనేది కొంచెం పైకి తేలేంత వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటే బీట్రూట్ అనేది నీట్గా ఫ్రై అయినట్టు. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా బీట్రూట్ ఫ్రైని ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. వీక్లో ఒకసారి పక్కా బీట్రూట్ ఫ్రైని చేసుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. మరొక బీట్రూట్ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. Thank you for watching. Bye friends.